డీటెయిల్స్ పంపించమని చెప్పిన భీమిరెడ్డితో లెటర్ కూడా.
మీ అందరికీ 10,000 బాబది నా కొడుకు.
చూద్దాం బిడ్డ, చూద్దాం. ఆగు, ఆగు. మరి ఏం చేస్తారు నాన్న?
ఎట్లా?
అదే అదే. వద్దు తల్లి.
అయ్యా, అయ్యా, కనుక్కొని కొంత మర్చిపోకండి.
చూద్దాం బిడ్డ, నేనే వచ్చినా కదా, చూద్దాం బిడ్డ, తప్ప ప్రయత్నం చేద్దాం అమ్మా, తప్ప ప్రయత్నం చేద్దాం.
రోజుల తర్వాత అయితే 7 తారీఖు నాడు నాకు 12 నెలల 7 తారీఖు నాడు ఫోన్ చేసి 8 తారీఖు ఆయనను హాస్పిటల్ తీసుకుపోయారట. అయితే ఎందుకు తీసుకుపోయారనే మాకు తెలియదు. అత్తను అన్నాడు కదా, సీటుకి వేయండి, ఏమన్నా సామాను కొనుక్కుంటాడో పైసలు లేకపోతే సపరేట్ అని పిల్లలకి ఫోన్ రాకపోతే ఈ ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేసింది. ఫోన్ చేయి మరి కొడుకు ఎందుకు ఫోన్ చేస్తలేడు అని అంటే ఆ రూమ్మేట్ లావట్టిండు. లావట్టి ఏమన్నాడంటే, అమ్మ తిరుపతికి ఆరోగ్యం మంచిగా లేదు, హాస్పిటల్ తీసుకుపోయినాం అని చెప్పిండు. అంటే ఎందుకు తీసుకుపోయారు, నిన్న మాట్లాడిండు కదా అని నేను మాట్లాడితే కొంచెం హెల్త్ మంచిగా లేదు ఆయన ఇప్పుడు చూపిరని అంటే 2-3 రోజులు చూపిస్తా చూపిస్తా అని కూడా చూపించలేదు సార్. చూపించకపోతే మళ్ళా తర్వాత ఎట్లా ఎట్లా అని అంటే రూమ్ ఈ ఫోర్మెన్ పోయే వరకల్లా అంటే నా కొడుకు వాళ్ళు డాక్టర్లు చెప్పారట, తిరుపతి నీకు అన్నీ నార్మల్ ఉన్నాయి, నువ్వు రూమ్కి పోవచ్చు అని అన్నారట. పోవచ్చు అంటే ఈయనే ఫోర్మెన్ అయినా 8 తారీఖు నాడు తీసుకుపోగా ఈ పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చిరట. వచ్చి తిరుపతిని కంప్లైంట్ తీసుకుంటేనే తీసుకుపోతామని అన్నారా ఎట్లా అన్నారో వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నాకనే ఈ ఫోర్మెను పోలీసు వాళ్ళు నా కొడుకు అందరూ హాస్పిటల్ పోయారు. అక్కడ నార్మల్ వచ్చినాక పోలీసు వాళ్ళు విడిచిపెట్టిపోయారు కావచ్చు. ఆయనే మంచిగా అయిండు తిరుపతి నువ్వు అని అంటే పోతా అని అన్నాడట. ఎటు పోయింది అన్నది మాకు తెలుస్తలేదు అనని ఫోర్మెను మళ్ళా ఫోర్మెన్ కూడా 3 నెలలు చుట్టి పోయిండట. అదే టైంలో ఎందుకు పోయిండు ఏం కథ అని మేము అందరికీ ఇట్లా చేసుకుంటా దండం అందుకుంటా అయ్యా మాట్లాడుకుంటా ఏడుతున్నాం. ఇక దొరుకుతాడమ్మా ఎటు పోడు ఎటు పోడు ఆయనకి ఏమన్నా అయితే ఇప్పటికే తెలుసు అని మాట్లాడాను. మాట్లాడినాక మళ్ళీ ఆయన చుట్టి పోయి వచ్చినాక 2 నెలల తర్వాత నా అన్న కొడుకు అక్కడ రియాద్లో ఉన్నాడు. ఆయనే పోయిండు. ఇట్లా తిరుపతి దొరుకుతలేడు ఎట్లనే చేసి పో తండ్రి అని అంటే పోయిండు. పోయి జిద్దాకు పోయి అక్కడ కంప్లైంట్ అని ఇట్లా మా మనిషి కనిపిస్తలేడు అంటే మీ మనిషి ఇట్లా అయిండు ఎళ్ళకి వెళ్ళిపోయిండు అని చెప్పిండు సారు. వెళ్ళిపోయిండు అన్నాక మరి కంప్లైంట్ ఇప్పుడు ఆ సీసీ కెమెరాలలో మేము చూస్తామని అని మేము అడిగితే సీసీ కెమెరా రేపు పొద్దున రా చూపిస్తామని అన్నారట. పొద్దున వెనకాల పోలీస్ స్టేషన్కి పోతే ఆయన అన్నట్టు కదా, పెద్ద సార్ లేని మేము చూపియము, నీకు కంప్లైంట్ ఇచ్చినావు కదా, నువ్వు వెళ్ళిపోవచ్చు అని అన్నట్టు. ఇక అక్కడ రూమ్ లోపలికి రానిలేదట. రెండు సెల్లులు, బ్యాగు, 50,000 రూపాయలు ఇంటికి వస్తానని లోపల పెట్టుకున్నట్టు. ఆయన కట్టుబట్ట వెనుకలు వేయండి రూమ్మేట్లు కూడా చెప్పారు సార్. చెప్పినాక వీళ్ళు మళ్ళా ఈయన ఏం చేసిండంటే, నేను వెళ్ళిపోతా ఇంకా అక్క, నేను పోతున్నా, నేను ఉండి ఏం చేయాలి, ఏ విషయం తెలుస్తలేదు బయటకు, ఫోర్మెన్ వస్తేనే తెలుస్తుంది అని ఆయన చెప్పిండు. చెప్పినాక మళ్ళీ ఫోర్మెన్ 3 నెలలకు వచ్చినాక ఆయన నెంబర్ పంపియ్యు, నాకు వచ్చిండు అని అంటున్నావు కదా, నీకు కలుస్తలేడా, నాకు పంపియని అంటే మేము ఒక కొట్టంగా కొట్టంగా ఒక 15.
అంటే ఎట్లా లీగల్గా అంటే ఇప్పుడు అంటే గవర్నమెంట్ పోలీస్ రెస్పాన్సిబుల్ తీసుకొని సర్చ్ చేపియరా అని? అమ్మ రా పని చేద్దాం. మీకు పాస్పోర్ట్ కాపీ పంపించిన కానీ ఉందా పాస్పోర్ట్? ఇంకోటి పంపించమంటారా? నాకు డ్రాఫ్ట్ మా పి అమిత్ పంపిస్తాను, నేను లెటర్ ఇవ్వాలి మీకు టైప్ పంపిస్తానే. నాకు డ్రాఫ్ట్ ఇవ్వాలి, అమిత్కి పంపియే. ఆ పాస్పోర్ట్ డీటెయిల్స్ ఉన్నాయా మీ దగ్గర? కొద్దిగా నాకు ఇవాళ పంపిస్తే డ్రాఫ్టే నేను పంపిస్తానే. చూద్దాం అమ్మ, ప్రయత్నం చేద్దాం ఎట్లా అని చేసి. నేను కూడా లెటర్ రాస్తాను.
మీ దగ్గర కూడా పోదాం అన్నారు సార్ మొన్న.
నేను అప్పటి సోంది ఎప్పుడు పోదామని అన్న తండ్రి, నాకు దేవుడు దిక్కు లేదు, ఏం లేదు.
నేను ఇవాళ సాక్షి పేపర్ చూస్తాను.
అయ్యా, నా కొడుకుని కొంత మర్చిపోకండి.
చూద్దాం బిడ్డ, నేను వచ్చిన కదా, చూద్దాం బిడ్డ, తప్ప ప్రయత్నం చేద్దాం అమ్మ.